కుప్పం నియోజకవర్గ పరిధిలోని ద్రావిడ విశ్వవిద్యాలయ తాత్కాలిక సిబ్బందికి వెంటనే చెల్లించాలని కాంగ్రెస్ పార్టీ కుప్పం MLA అభ్యర్థి గోవిందరాజులు డిమాండ్ చేశారు. కుప్పం కాంగ్రెస్ పార్టీ కార్యాలయంలో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో వారు మాట్లాడుతూ, రాష్ట్ర ముఖ్యమంత్రి నియోజకవర్గమైన కుప్పం ద్రావిడ విశ్వవిద్యాలయాల తాత్కాలిక సిబ్బందికి గత 13 మాసాలుగా జీతాలు లేకపోవడంతో రామకృష్ణ ఆత్మహత్యకు ప్రయత్నించడం బాధాకరమన్నారు. సమాచారం అందిన వెంటనే బాధిత కుటుంబ సభ్యులను కలిసి తమ వంతు సహాయంగా 5,000 రూపాయలను వారికి అందించడం జరిగిందన్నారు. ప్రభుత్వం వెంటనే స్పందించి వారం రోజులలోపు తాత్కాలిక సిబ్బందికి జీతాలు అందించాలని డిమాండ్ చేశారు.
మీ అందరినీ పిలిపించిన విషయం ఏంటంటే, మేము 15 రోజులప్పుడు ద్రావిడ యూనివర్సిటీకి వెళ్ళాం. అక్కడ ఉన్నటువంటి ఉద్యోగుల జీతాలు అందని ఉద్యోగుల యొక్క పరిస్థితులు అన్నీ కూడా అక్కడ మాజీ కేంద్ర మంత్రి డాక్టర్ చింతామోహన్ గారితో కలిసి అందరినీ విచారించాం. వాళ్ళు అప్పటికే 13 నెలల నుండి మాకు జీతాలు రావడం లేదు, మేము అప్పుల పాలైనా, మమ్మల్ని పట్టించుకునే వాళ్ళు లేదు. గత ప్రభుత్వం మాకు 10 నెలలు ఇవ్వలేదు. ఇప్పుడు ఈ ప్రభుత్వంలో 3 నెలలు అంటే 13 నెలలుగా మేము అందరం కూడా చాలా ఇబ్బందులు పడుతున్నాం. ఒక పూట తిని తినకుండా బతుకుతున్నామని చెప్పి మా దృష్టికి తీసుకురావడం జరిగింది. దాని మీద ఆనాడు R&B guest హౌస్లో ఆయన మేమందరం కూడా పత్రికాముఖంగా మీ ద్వారా కూడా ప్రభుత్వాన్ని డిమాండ్ చేయడం జరిగింది. ఆ రోజు మేము వెళ్ళినప్పుడు వీసీ గారు, రిజిస్టర్ గారు విజయవాడ వెళ్ళారు. ఆయన చింతామోహన్ ఫోన్ చేసి అడిగితే, సార్ 2-3 రోజుల్లో మేము అదే పని మీద ఉన్నాం, 2-3 రోజుల్లో వాళ్ళకందరికీ కూడా మేము జీతాలు చెల్లించేస్తాము అని చెప్పారు. ఈయన అంత నెగ్లిజెన్సీ చేయకూడదు, వాళ్ళందరూ పేదవాళ్ళు, పైగా కుప్పం స్థానికులు, ఇక్కడ మీరు ఈ విధంగా చేయడం పద్ధతి కాదు, వాళ్ళు ఏ విధంగా బతకాలని చెప్పి ఆ రోజు ఆయన ఫోన్లో కూడా వాళ్ళని అడగడం జరిగింది. కానీ ఇంత జరిగితే ఈరోజు అదే ఒక తోట పనిచేసేటువంటి వ్యక్తి, యూనివర్సిటీలో రామకృష్ణప్ప అనేటువంటి వ్యక్తి, ఆ జీతాలు లేకుండా ఆయన కుటుంబాన్ని పోషించుకోలేకుండా పండగ పూట శనివారం నాడు వినాయక చవితి పండగ వస్తుందంటే కనీసం ఏమి ఇంటికి తీసుకోలేనటువంటి, ఎక్కడ వెళ్ళినా అప్పు ఉంటుంది. ఎందుకంటే ఈ కల్పించాలి ప్రతి ఒక్కరూ కూడా. మేము ఒకటే ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి గారిని, మన శాసనసభ్యుల్ని అడుగుతున్నాం, సార్ అక్కడ అందరూ పనిచేస్తున్నది మీకు ఓట్లేసిన కుప్పం నియోజకవర్గ ప్రజలు, దయచేసి వాళ్ళ గురించి ఆలోచించేయండి. వాళ్ళ మీద పెద్ద మనసుతో ఆలోచన చేసి వాళ్ళని అందరినీ కూడా రెగ్యులర్ చేసి వాళ్ళకి మంచి జీతాలు వచ్చి వాళ్ళకి నెల నెల జీతాలు వచ్చేలా మీరు ఆదుకుంటారని చెప్పి మేము ఈ విలేకరుల సమావేశంలో మేము గట్టిగా మిమ్మల్ని అడుగుతున్నాం. మీరు వాళ్ళ అదేవిధంగా యూనివర్సిటీలో ఏమి కార్యక్రమాలు కూడా, ఇంతకుముందు యూనివర్సిటీ అంటే గొప్పగా ఉండేది, ఇప్పుడు యూనివర్సిటీ అంటే అలాంటి గొప్ప కార్యక్రమాలు ఏమీ లేవు. మళ్ళీ ఆ యూనివర్సిటీకి పూర్వ వైభవం తీసుకురావాలని ఎక్కడ చూసినా బిల్డింగులు కట్టారు. ఆ బిల్డింగుల ముందరంతా పిచ్చి మొక్కలు పెరిగిపోయాయి. మన వెళ్ళి స్టూడెంట్స్ ఆ యూనివర్సిటీకి తగ్గిపోయారు, ఇంతకు ఉన్నటువంటి ఇది లేదు. కావున ఆ యూనివర్సిటీకి ప్రత్యేక గుర్తింపు తీసుకొస్తారని మిమ్మల్ని మేము కోరుతా ఉన్నాం. ఇక పూర్తిగా యూనివర్సిటీలో ఇంతవరకు ఆ 13 నెలల జీతాలను కూడా ఈ వారం లోపలే మీరు మంజూరు చేసి వాళ్ళకి చెల్లిస్తారనేటువంటి ఆశాభావాన్ని వ్యక్తం చేస్తున్నాం. ఖచ్చితంగా మీరు ఎవరైతే రామకృష్ణప్ప ఆత్మహత్యకు పాల్పడ్డాడో ఆయన కుటుంబాన్ని పూర్తిగా ప్రభుత్వం ఆదుకోవాలి, యూనివర్సిటీ ఆదుకోవాలి, యూనివర్సిటీ ఉద్యోగులు ఆయన కుటుంబాన్ని ఆదుకోవాలి. ఎందుకంటే ఆయనకి ఈరోజు ఆపరేషన్లు ఇవన్నీ చేసుకుంటే ఆయనకు వచ్చే జీతం అంతలో ఇంకా 10 అంతలు అప్పచేయాల్సి వస్తుంది. ఆయనకు రావాల్సిందేది ఇప్పుడు 1.5 లక్ష ఉంటే ఆయన కనీసం అంటే 10 లక్షల వరకు హాస్పిటల్ ఖర్చులకు అవుతుంది. ఆయన మీద ఎలాంటి ఒక రూపాయి కూడా పడకుండా ఆరోగ్యశ్రీలో పెడతారో లేదా ప్రభుత్వం నేరుగా ఇస్తుందో లేదా యూనివర్సిటీ గ్రాంట్ల నుండి ఇస్తారో ఇచ్చి ఆయన కుటుంబాన్ని ఆదుకోవాలనేసి మేము మీ ద్వారా మా పార్టీ ద్వారా మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. ఇలాంటి సంఘటనలు మళ్ళీ పునరావృతం కాకుండా చర్యలు తీసుకోవాల్సినటువంటి బాధ్యత వీసీ గారు కానీ రిజిస్ట్రార్ గారు కానీ తీసుకోవాలి. మీరు విజయవాడ వెళ్ళొచ్చిన తర్వాత ప్రతి ఆ 250 మందికి పలానా తేదీలో మీకు జీతాలు వేస్తామని చెప్పింటే ఇలాంటి సమస్య వచ్చేది కాదు. మీరు ప్రభుత్వం నుండి ఏ హామీ తీసుకొచ్చారో ఆ హామీని అక్కడ పనిచేసేటువంటి వాళ్ళకి తెలియజేయకుండా పోవడం బాధాకరం. ఎందుకంటే అక్కడ పనిచేసి అందరికీ జీతాలు వస్తున్నాయి. వాటర్ మ్యాన్కి జీతాలు లేదు, ఎలక్ట్రీషియన్ జీతాలు లేదు, ప్లంబర్కి జీతాలు లేదు, తోట పనిచేసేవాడికి జీతం లేదు, క్లర్క్ లేదు, అటెండర్కి లేదు, స్వీపర్కి లేదు. మిగతా అందరికీ వస్తున్నాయి. వాళ్ళందరూ కూడా పేదలు కాదా? వాళ్ళందరూ కూడా పేదలు. అలాంటి ఉద్యోగాలకు చేరినటువంటి వాళ్ళు పేదలు. వాళ్ళని హింసించకుండా ఖచ్చితంగా వాళ్ళకి వెంటనే జీతాలు చెల్లించాలి. హాస్పిటల్లో ఉన్నటువంటి వ్యక్తిని ప్రభుత్వమే ఆదుకోవాలని మేము ఈ సందర్భంగా మీకు తెలియజేస్తున్నాం. నమస్తే.